మా షాపులు, మా షాపులు నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే. మా షాపులు, మా షాపులు, మా షాపులు నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే. మా షాపులు, మా షాపులు, మా షాపు.
అన్న నమస్కారం, నా పేరు రేఖ కలిపల్లి ఇంద్రనగర్. అన్న అన్న మేము పన్నెండు ఏళ్ళ నుండి రేషన్ షాప్ నడిపిస్తున్నాం. మా మా పైన ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి ఫిర్యాదులు కూడా ఇంతవరకు రాలేదు. అంత న్యాయంగా మేము చేసినాం. కనీసం మాకు మా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నోటీస్ ఇచ్చి ఆ నోటీసులు ఇప్పుడు వీళ్ళు జారీ చేసి ఈ నోటిఫికేషన్లు వాళ్ళకి వేసి కనీసం ఎగ్జామ్కు కూడా మాకు అర్హత లేకుండా చేసింది. ఇప్పుడు మమ్మల్ని ఎటు కాకుండా మా జీవన ఉపాధిని పోలబో చేస్తున్నారు. మమ్మల్ని జర దయచేసి మాకు న్యాయం చేయండి. మేము మిమ్మల్ని ఏం అడుగుతలేము. మా షాపులు మాకు ఇచ్చి మమ్మల్ని ఇట్లనే కొనసాగించండి. దయచేసి మహేందర్ సార్ మీకు దండం పెట్టి చెప్తున్నాం సార్, మా షాపులు మాకు ఇప్పి మమ్మల్ని మాత్రం అది చేయకుండా సార్. మేమందరం పిల్లల గల్లలో ఉన్నాం సార్. ఇన్ని రోజులు దాని మీద ఆధారపడి బతుకున్నాం సార్. కరోనా టైంలో కూడా మా పానాలకు తెగించి మేము అందరితో పోరాడి అక్కడ నిలబడి షాపుల ముందు అది చేసినాం. వాళ్ళందరికీ సాయం చేసినాం సార్. జర మా దయ తలవుతుంది సార్, మా మీద ఇంత కక్ష కట్టకుంది సార్. రెడ్డి మళ్ళీ హనుమల్ల నాయకత్వం వర్ధిల్లాలి.
షాపులు మాకే కావాలి. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి రేషన్ షాపు నడిపిస్తున్నాము. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నోటిఫికేషన్ వేసింది. వేసిన దాన్ని కూడా న్యాయబద్ధంగా చేయలేదు కాబట్టి దాన్ని రద్దు చేస్తూ మాకు అట్లనే కొనసాగిస్తూ మాకే అథరైజేషన్ ఇప్పించగలరని ఆర్డీఓ గారిని మరియు కలెక్టర్ గారిని గవర్నమెంట్ను కోరుతున్నాము. అలాగే మా బాధలు మేము ఎన్నో అధికారులకు కూడా తెలుసు. మేము నడిపిన వ్యవస్థ, డీలర్లు నడిపేది, డీలర్లటువంటి బాధలు అధికారులకు కూడా తెలిసి ఇంత అన్యాయంగా డబ్బులకు నాయకులు అమ్ముకుంటే మీరు వినడం అనేది సరికాదు. దీన్ని ఆలోచించి మాకు ఖచ్చితంగా న్యాయం చేయగలరని కోరుతున్నాను.